గారు పంపిస్తానండి నేను.
సార్, మీరు కూడా ఎటు వస్తే బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి.
సార్, అట్లే ఇంకో.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
మనము గోవింద దివ్యధామం చారిటబుల్ ట్రస్ట్ తరపున విజయవాడలో వరద బాధితుల సహాయార్థము 40,000 చిల్లర విరాళాలుగా సేకరించి మన పలమనేరు ఆర్డీఓ గారి ద్వారా పంపడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా వాణి కాలేజీ యాజమాన్యం వారు 10,000 చిల్లర ఇచ్చారు, 10,116. ఇలాగే మన వరద బాధితుల సహాయార్థం ఎంతోమంది విరాళాలు ఇచ్చారు. వారందరికీ మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
బోలో భారత్ మాతా కే
జై.
తోరణాల చెంగన్న వీధి యందు లడ్డు వేలం పాట జరుగుతుంది.
అంత గ్యాప్ ఇవ్వద్దు.
దోరణాల చెంగన్న వీధి యందు లడ్డు వేలం పాట జరుగుతున్నది. దయచేసి విజ్ఞప్తి, మన దోరణాల చెంగన్న వీధి యందు లడ్డు వేలం పాట జరుగుతున్నది. కావున ప్రతి ఒక్క భక్తాదులు వచ్చి ఇందులో పాల్గొనాలని కోరుకుంటున్నాము. మన నాలుగు రోడ్ల వినోద్ వచ్చాడు.
ఏ రా, నిలబడు బా.
గంగా 7,000. నాని 10,000. నందు 15,000. నందు అన్నది 15,000. నందు అన్నది 15,000. ప్రసాద్ అన్న 18,000. ప్రసాద్ అన్న 18,000. ఇంకా పాడండి నా, పాడండి. గంగా 19,000. గంగా 19,000. గంగా 19,000. నందు అన్న 20,000. నందు అన్న 20,000.
22.
ప్రసాద్ అన్న 22,000. ప్రసాద్ అన్న 22,000. ప్రసాద్ అన్న 22. ఒకటోసారి ప్రసాద్ అన్న 22,000. ఎవరైనా పాడేవాళ్ళుంటే పాడొచ్చు. ప్రసాద్ అన్న రెండోసారి 22,000. నా రండి, నా టైం అయిపోతా ఉంది.
మంచి లడ్డు, పవర్ఫుల్ లడ్డు, ఇంటికి.
మళ్ళీ ఒకటోసారి ప్రసాద్ అన్న 22 వేలు. ఒకటోసారి ప్రసాద్ అన్న 22 వేలు. ఒకసారి ప్రసాద్ అన్న 22 వేలు. పాడే వాళ్ళు పాడొచ్చు. రెండోసారి ప్రసాద్ అన్న 22 వేలు. ఒక వరసిద్ధి వినాయక లడ్డు, DC స్ట్రీట్ భక్తాదులంతా, ఇప్పుడే గౌతమన్న గారు కూడా ఇచ్చేశారు.
అదే, సూపర్, సూపర్, సూపర్.
ప్రసాద్ అన్న ఫైనల్ మూడోసారి 22 వేలు. DC స్ట్రీట్ లడ్డు వేలం పాట అయిపోయిందన్నా. నా ప్రసాద్ అన్న రాన్నా. నా లడ్డు ఎత్తుకరన్నా ఇక్కడ.
మీరు చూస్తున్నారు RR NEWS PALAMANER. మీరు చూస్తున్నారు RR NEWS PALAMANER.